ఓం శ్రీ మాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజైతే మసాలా ముద్ద, శనకాల మీద నూరుకుని మసాలా ముద్ద అలా తెచ్చుకుని అలా కూరలో వేసుకునేవారు. అలాంటి మసాలా ముద్దే శనకాల మీదే నూరుకున్నట్టు రావాలండి. ఎలాగా అంత బాగుంటుంది అంటారు కదా అనుకుంటున్నారా? అంతే బాగుండేలాగా మిక్సీలో చేసే విధానం మీకు నేను చూపిస్తాను. ఎలాగంటే అల్లం, ఎల్లుల్లి, ధనియాలు, జీలకర్ర ఇవి మాత్రమే నూరుకుని మసాలా ముద్ద ఉడికే కూరలో వేసుకునేవారండి పూర్వం. అలానే మనం కూడా చేసుకుందాం. అలానే అప్పుడు ఎంతో రుచిగా ఉండి అంట ఎలా వండినా అనుకుంటారు కదా, అంతకన్నా గొప్ప రుచి ఉంటుందండి. ఇప్పుడు నేను చేసే విధానం చెబుతాను. అలా శనకాల మీద నూరుకుని మరి కూరలో వేసుకున్నట్టుగా ఉండాలి అంటే ఇలా మిక్సీలో చేసుకోవచ్చు. అదే ఎలాగనేది మీకు నేను చేసి చూపిస్తాను. మరి ఈ 3 4 వేస్తున్నాను కదా, కొంచెం పసుపు కూడా వేస్తాను. తర్వాత నీళ్ళకు బదులుగా నూనె వేస్తాను అన్నమాట. చక్కగా మిక్సీలో ఈ మసాలా ముద్ద చేసి మీకు నేను చూపిస్తాను. మరి ఇప్పుడు ఏం చేస్తాను అంటే ధనియాలు ఇందులో వేసేసాను కదా, చక్కగా జీలకర్ర ఇవి మాత్రం ఫస్ట్ మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు ఇది చూసారా, ఇంతవరకు నలిగింది కదా. ఈ మసాలా ముద్ద బాగా మెత్తగా గంధంలా చేయకూడదండి. పూర్వం శనకాల మీద నూరుకుంటే ఎంత బాగుండేది, అంత బాగుండాలి అంటే ఇలా గరం గరంగా పట్టిన తర్వాత చక్కగా ఇప్పుడు ఇందులో అల్లం ముక్కలు వేస్తున్నాను. అలానే మనం మరి ఎల్లుల్లిపాయలు రేకలుగా తీసుకున్నాం కదా, అంటే అల్లం ఎంత ఉందో ఎల్లుల్లిపాయలు అంతా వేసుకోవాలన్నమాట. ఇప్పుడైతే పసుపు వేస్తున్నానండి. మనం నిలవ ఉంచుకునేది కదా, తప్పనిసరిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మరి ఇది ఇంకా కొంచెం ముద్దలాగా రావాలంటే నూనె వేస్తున్నానండి. నీళ్ళకు బదులుగా మనం నూరుకుని అప్పటికప్పుడు కూరలో వేసుకునే దాంట్లో నీళ్ళు వేసుకోవచ్చు. మరి ఇలా చేసుకుని మరి నిల్వ ఉంచుకుంటాం కదా, ఓ 10 రోజులు కానీ ఓ 15 రోజులు కానీ వస్తుంది కదా. అలాంటప్పుడు నీళ్ళు అనేది తగలకూడదు. అప్పటికప్పుడు నూరుకుని వేసుకునే కమ్మదనం రావాలంటే ఇలానే చేసుకోవాలి. కానీ మరి ఇలా చేసింది శనకాల మీద నూరేసేవారు చాలా బాగుండేది అని అంటున్నాను కదా, అంతకన్నా బాగుంటుందండి. ఇంతేనండి, చక్కగా అచ్చంగా సత్యంగా అసలైన మసాలా ముద్దండి. ఇలానే ఉండేదండి శనకాల మీద నూరుకుంటే. కానీ ఇంకా ఇది బాగుంటుందని ఎందుకు చెబుతున్నానంటే, చక్కగా కాస్త నూనె వేసాం మనం నీళ్ళకు బదులుగా. మరి ఇది అయిపోయే వరకు కూడా ఇప్పుడు ఎలా చేసింది ఎలా ఉందో అలానే ఉంటుందండి. చక్కగా కొంచెం పసుపు కూడా వేసాం కదా, నిలవ ఉండే సరుకు ఎప్పుడు పసుపు వేసుకోవాలి. దానికి ఇంకా చెక్కు చెదురుపు ఉండదు, అంటే పాడవదు అని అర్థం. చక్కగా ఇలా గాజు పెట్టేస్తానండి. పెట్టేసేసి మూత పెట్టేసి చిన్నది ఇలాంటి ప్లాస్టిక్ స్పూన్ కానీ ఏదో చెక్కవి ఉంటాయి కదా చిన్ని చిన్ని చెంచాలు, అవి కానీ వేసామనుకోండి చక్కగా మనం ఏది కూర చేసుకున్నప్పటికీ కూడా ఇందులో ధనియాల శాతం ఎక్కువ ఉంటుంది కదా, ఇది కమ్మగా ఉంటుంది అనమాట. ఇంత వేసుకున్నామనుకోండి ఇద్దరు మనుషుల కూరకి మరి ఈ మసాలా కమ్మదనం ఎంత బాగుంటుందో తెలుసా, మరి చాలా బాగుంటుందండి. మరి బాలింతరాలకి కూర వండితే గ్రేవీ ఎక్కువ ఉండాలి అంటే ధనియాల గింజలు ఎక్కువ వేస్తారన్నమాట. మరి అల్లం వెయ్యరు.
జీలకర్ర కూడా తక్కువ వేస్తారు. ధనియాలు ఎక్కువ వేస్తే కమ్మదనం వచ్చి గ్రేవీ ఉంటుంది. ఉల్లిపాయ వేసింది పెట్టరు కదా మరి, అందుకు చక్కగా నేనైతే ఈ జాడీలోకి పెట్టేస్తానండి, గాజు సీసాలోకి. ఇంతేనండి. చక్కగా ఇది మూత పెట్టేసుకుని మనం ఫ్రిడ్జ్లో పెట్టవలసిన పని లేదు, కానీ మనకు 10 రోజులు ఉండాలి అనుకుంటున్నాం కదా. 10 రోజులు ఏంటండి, నాకైతే నెల్లాళ్ళు వచ్చేస్తుంది చక్కగా, ఇది నెల వస్తుందండి. అలాంటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమే బెస్ట్లేండి, ఎందుకంటే ఇలాంటివి పెట్టుకునే సౌకర్యం ఫ్రిడ్జ్ అనేది ఉంది కదా. మరి ఇది మంచి ఆరోగ్యమైన మసాలా ముద్దేనండి. ఎందుకంటే ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ, అల్లం ఎప్పుడు నిత్యం వాడతాం మనం కదా. కాస్త అల్లం ముక్క దంచుకుని టీలో కూడా వేసేసుకుంటాం కదా. ఎల్లుల్లిపాయ తాలింపు వేయిందే కూర చెయ్యం, జీలకర్ర తాలింపు వేయిందే చారు వేయం. అలానే ధనియాలు ఉంటేనే కానీ కమ్మదనం ఉండదని మసాలాలో వేసుకుంటాం, తాలింపుల్లో కూడా వేసుకుంటాం కదా. ఇవన్నీ ఆరోగ్యమైనవి రోజు మనం వాడే ఈ మసాలా ముద్ద ఏ కూరలో వేసుకున్నా చాలా బాగుంటుంది. చికెనా, మటనా, మరి అటుపై చేపల కూరలా లేదంటే కాయగూరలా ఏదైనప్పటికీ కూడా ఈ మసాలా ముద్ద వేసుకునేటప్పుడు గొప్ప రుచి వచ్చేస్తుందండి. పూర్వం నూరుకుని ఇలా వేసుకునేవారు. అలాగే నూరాలి అంటే శక్తి ఉండాలి కదా. శనకాలు ఉందండి నాకు, నూరుకుని శనకాలు కూడా ఉంది. అప్పుడప్పుడు సరదాగా నూరుతానండి. కానీ ఏది ఎంత ఎగిరెగిరి దంచినా అంతే కూలైనట్లు చాలా వీడియోలు పెట్టేసానులేండి. అలాగే మనం కష్టపడితే అవ్వదు సుమా, ఇలా కావాలంటే మసాలా అస్తమానం ఎక్కడొస్తుందని చెప్పి ఇలా చేసేసుకుంటానండి. ఎక్కువ చేయను, ఎందుకంటే మళ్ళీ చేసుకోవచ్చులే అని. ఇందులో నీళ్ళు సుక్క అనేది లేదు కదా. మరి ఇది ఇలా ముట్టుకున్నాం అనుకోండి, ఆ చెయ్యి కడుక్కున్నా కూడా మంచి స్మెల్ వచ్చేస్తుందండి. మా పాప అయితే చిన్న పాప కూరలో వేసిన తర్వాత నూరి వాళ్ళమండి. అప్పుడు ఆ చెయ్యి వాసన చూడడం అనేది చూపిస్తూనే ఉండేది. తను కూడా సరదాగా నూరిదండి చిన్న పాప అయినా. నేను చేస్తే అమ్మ చెయ్యి వాసన చూస్తానేది అనేది మంచి స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. ఇలాంటి మసాలా ముద్ద మంచి ఆరోగ్యం, తప్పనిసరిగా ఇలా చేసుకుని మాత్రం వేసుకోండి. ధనియాలు పొడి ఒక స్పూని, జీలకర్ర పొడి ఒక స్పూని, మరి ఇంకేదో గరం మసాలా పొడి ఉంటే ఇంకో స్పూని, మళ్ళీ అల్లం వెల్లుల్లి పెట్టి ఒక స్పూను అలా వేసేసుకుంటారు. అది ఎంత కలిపి ఎంత అయిపోద్ది, గ్రేవీ ఎక్కువ అయిపోద్ది, కూర రుచి అనేది తప్పుకుంటుంది. ఎంత వేయాలో అంత వేయాలి, ఎలా చెయ్యాలో అలా చేయాలి, అప్పుడే దాని రుచి ఉంటుందండి. తప్పకుండా ఇలా చేసుకోండి. అలాంటి ప్యాకెట్లు కొనేసుకుని ఊరికే పోసేసుకోరు. ఇలా ఉన్నవారు కొనుక్కోండి, కానీ కొంచెం కొంచెం వేసుకోండి. ఆ రుచి తెలాలి అంటే ఇంత ముద్ద ఎంత వస్తుంది మసాలా ముద్ద మనం అన్నీ కలిపితే అంత వచ్చేలాగే వేసుకోవాలి. కానీ ఒక్కొక్క స్పూను ఒక్కొక్క స్పూను వేసేసేటప్పటికి 5-6 స్పూన్లు అయితే ఇంకేముంటుందండి, ఆ ఫ్లేవర్ అంతా పోతుంది, అర్థమైపోతుంది. నేను చెప్పే మాటలు సత్యమైన మాటలు ఎవరికి మనసుకు ఎక్కువలేండి. సరే మీకే తెలిసినప్పుడు తెలుస్తుంది. అమ్మగా చెప్పవలసిన బాధ్యత నాకుంది. ఇలా మసాలా ముద్ద కనుక చేసుకున్నారంటే మరి కూర ఏ కూర వండినా సరే ఏంటండి మంచి వాసన వస్తుంది, ఏం కూర చేశారు అని అడుగుతారు. బంగాళదుంప ఇగురా, వంకాయ ఇగురా, మరి అలాగే ములక్కాడ ఇగురా, మరి ఏదైనా సరే చక్కగా ఇగురు వండేరా, పులుసు పెట్టారా, వేసే దాంట్లో మసాలా ముద్ద వేసే దాంట్లో మాత్రం తప్పకుండా కనుక మీరు ఈ స్పూన్ తీసుకుని ఇలాంటి ఇంతే ఎంత అవసరం లేదండి. ఇద్దరు మనుషుల కూరకి ఇంత వేసుకున్నారనుకో హ్యాపీ, మంచి గుమ్మగుమ్మ స్మెల్ వచ్చేద్దండి. అరటికాయ పులుసు పెట్టారనుకోండి, ఒక స్పూన్ ఇది వేసారనుకోండి, అబ్బో పులుసుల పులుసును మించిపోతుందండి, చాలా బాగుంటుంది. పులుసు పులుసు అండి అని అడుగుతారనమాట, అంత బాగుంటుంది. తప్పనిసరిగా ఇలాంటి మసాలా ముద్ద చేసుకుని ఉంచుకోండి, మంచి ఆరోగ్యం అండి. ముందు ఇవన్నీ ఎందుకు చెబుతున్నంటే బాగుంటుందంటేనే చేసుకుంటారే తప్ప ఆరోగ్యం అంటే వినేవాళ్ళు ఎవరండి? వినాలి కదండి. మరి అమ్మగా చెబుతున్నాను, వింటారు కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.